Welcome students, welcome to Manabadi Videos. తెలంగాణలోని ఎంసెట్ పేరు మారింది. టీఎస్ ఎంసెట్ పేరును టీఎస్ఈఏపీ సెట్గా మారుస్తూ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణ రాష్ట్ర Engineering Agricultural Pharmacy Common Entrance Test T S T S E A P CET సహా ఎనిమిది ప్రవేశ పరీక్షల తేదీలను ఖరారు చేస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలోని ప్రవేశాలకు నిర్వహించే పరీక్షల తేదీలు, నిర్వహించే యూనివర్సిటీలు వివరాలు ఈ రకంగా ఉన్నాయి. EAMCET JNTU high EAMCET JNTU Hyderabad నిర్వహిస్తుంది. సో పరీక్ష తేదీ వచ్చేసి ninth May twenty twenty three and up to eleventh May twenty two sorry ninth May twenty twenty four to eleventh May twenty twenty four. అలాగే ఎంసెట్ అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ ఇది కూడా జేఎన్టీయూ హైదరాబాద్ నిర్వహిస్తుంది. So twelfth May twenty twenty four to thirteen May twenty twenty four కింద ఉంటుంది. అలాగే తెలంగాణ ఈసెట్ వచ్చి మే సిక్స్త్న ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహిస్తుంది. Telangana Education CET T S E S CET Mahatma Gandhi University నిర్వహిస్తుంది twenty third May twenty twenty four. అలాగే టీఎస్ lawcet Osmania యూనివర్సిటీ నిర్వహిస్తుంది third June twenty twenty four. అలాగే టీఎస్ పీఈ సెట్ శాతవాహన విశ్వ విశ్వవిద్యాలయం శాతవాహన యూనివర్సిటీ నిర్వహిస్తుంది. So tenth June as well as thirteenth June twenty twenty four ఉంటుంది. టీఎస్ icet కాకతీయ యూనివర్సిటీ నిర్వహిస్తుంది. సో జూన్ ఫోర్త్ అలాగే జూన్ ఫిఫ్త్ ఉంటుంది. టీఎస్ పీజీఈ సెట్ జేఎన్టీయూహెచ్ హైదరాబాద్ నిర్వహిస్తుంది June sixth and June eighth అయితే ఈ రకంగా అయితే మొత్తము టోటల్గా ఈ డేట్స్లోని ఈ యూనివర్సిటీస్ అయితే నిర్వహిస్తుంది. సో మొత్తం మీద మనకు తెలంగాణ ఎంసెట్ అనే నేమ్ ఏదైతే ఉందో దాన్ని EAPCET కింద ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి చేంజ్ చేయడం జరిగింది. సో స్టూడెంట్స్ అందరూ కూడా EAPCET గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా దాన్నే ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఎంసెట్ అనేది మనకి ఎక్కడైతే కనపడదు. అలాగే EAPCET ఆంధ్రప్రదేశ్లో కూడా EAPCET అనేది సేమ్ నేమ్ ఉంటుంది కాబట్టి so A P EAPCET and Telangana EAPCET అని చెప్పేసి రెండు రకాలుగా ఉంటాయి. సో ఎక్కడ స్టూడెంట్స్ ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి. అలాగే తెలంగాణ EAPCET గురించి, తెలంగాణ ఎంసెట్ గురించి, A P EAPCET and A P EAMCET గురించి సంబంధించిన mock examinations Manabadi dot co dot in వెబ్సైట్లో కండక్ట్ చేస్తూ ఉంటారు. So every year lakhs of people రాస్తూ ఉంటారు. సో మీకు ఈ మాక్ ఎగ్జామినేషన్ రాయటం వల్ల ఒక ఉపయోగం ఏంటంటే ఈ అవుట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్లో మీ ర్యాంక్ ఎంత వచ్చింది, ఎందుకంటే ఏపీ నుంచి తెలంగాణ నుంచి లక్షల మంది రాస్తుంటారు. Last year almost one point eight lakh members రాశారు. సో ఈ ఇయర్ కూడా ఆల్మోస్ట్ అంతమంది రాస్తారు కాబట్టి one point eight lakh two lakh మెంబర్స్లో మీ ర్యాంక్ ఎంత వచ్చిందో మీరు తెలుసుకోవచ్చు. సో దీని ద్వారా ఏమవుతుందంటే రేపు ఫైనల్ ఎగ్జామినేషన్లో మీ ర్యాంక్ ఎంత వస్తుంది అనేది ఈజీగా అనలైజ్ చేయొచ్చు. సో ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన ఛానల్ ద్వారా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో వస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. All the best students, thank you very much.